TeamIndia allrounder hardikpandya గత కొన్ని రోజులుగా వార్తల్లో నిలుస్తున్నారు. ప్రధానంగా IPL 2024 నుంచి కంటిన్యూగా వార్తల్లో కనిపిస్తున్నారు. సోషల్ మీడియాలోనూ తెగ వైరల్ అవుతున్నారు. కెప్టెన్సీ విషయంలో Rohit Sharma వర్సెస్ హార్దిక్ అంటూ వార్తలు రావడంతో కొందరి దృష్టిలో విలన్ గా మారారు. కానీ 2024 T20 ప్రపంచ కప్లో టీమిండియా గెలవడంతో హీరోగా మారాడు. ఆ తర్వాత తన విడాకుల వార్తలతో మీడియాలో మరోసారి నిలిచారు. ఇదే క్రమంలో అనన్య పాండే, జాస్మిన్ వాలియాతో డేటింగ్ లో ఉన్నారంటూ పుకార్లు షికార్లు చేశాయి. ఇప్పుడు తాజాగా ఓ బాలీవుడ్ హాట్ బ్యూటీ ఏకంగా తనకు హార్దిక్ అంటే పిచ్చి అంటూ ఓపెన్ గా సెన్సేషనల్ కమెంట్స్ చేసింది. ఆ బ్యూటీనే ఇషితా రాజ్. తాజాగా బాలీవుడ్ భామ ఇషితా ఓ చిట్ చాట్ లో మాట్లాడుతూ క్రికెటర్ హార్దిక్ పాండ్యా అంటే తనకు చాలా ఇష్టమని, అతను అద్భుతమైన క్రికెటర్, ఆల్రౌండర్, అతని బ్యాటింగ్ అంటే నాకు చాలా ఇష్టం, హార్దిక్ ను ప్రేమిస్తున్నాను, నిజం చెప్పాలంటే ఆయనంటే పిచ్చి, నా అభిమాన క్రికెటర్ అంటూ ఓపెన్ అయింది. ఆల్రౌండర్ క్రికెటర్ హార్దిక్ పాండ్యాపై మనసు పారేసుకున్న ఇషితారాజ్ బ్యాక్గ్రౌండ్ ఓసారి పరిశీలిస్తే హార్దిక్ అంటే 4 ఏండ్లు పెద్దది. పాండ్యాకు 30 ఏళ్లు కాగా ఇషితకు 34 ఏళ్లు. ఢిల్లీ వాసి అయిన ఆమె ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ప్రాథమిక విద్యను అభ్యసించింది. ఆ తర్వాత ఢిల్లీలోని గర్గి కాలేజీలో బీకాం పూర్తి చేసింది. ఆ తర్వాత లండన్లో బిజినెస్ మేనేజ్మెంట్లో ఉన్నత చదువులు పూర్తి చేసిన ఈ బ్యూటీ 2011లో ప్యార్ కా పంచ్ నామా సినిమాతో బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది.